కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల కేంద్రంలో జరిగిన శ్రీ లక్ష్మీ గ్రానైట్ పబ్లిక్ హియరింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా senior N G O M D Syed stage మీద ప్రసంగిస్తూ గ్రామస్తుల కోరిక మేరకు కంపెనీ వారు బ్లాక్ గ్రానైట్ మైనింగ్ చేసుకుంటే తమకు ఎలాంటి అభ్యంతరం లేదని అన్నారు. కంపెనీ వారు ప్రతి సంవత్సరం మూడు వందల మొక్కలను ప్రతి సంవత్సరం నాటుతామని చెప్పడం చాలా హర్షణీయం. కానీ మొక్కలను నాటడమే కాకుండా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ట్రాక్టర్ ట్యాంకర్ ద్వారా నీటిని పోయాలన్నారు. ఉద్యోగ అవకాశాలు కూడా అధికంగా ఇవ్వాలని కోరారు. సిఎస్ఆర్ ఫండ్స్ పది నుండి పది శాతం వరకు ఇవ్వాలన్నారు. అన్ని రకాలుగా మద్దతు కంపెనీ వారికి తెలుపుతున్నామని అన్నారు. కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ వారు ఈ కంపెనీకి అన్ని రకాల అనుమతులు ఇవ్వాలని కోరుతున్నారు.
పబ్లిక్ హియరింగ్ కార్యక్రమం విచ్చేసిన అడిషనల్ కలెక్టర్ గారికి, పొల్యూషన్ బోర్డు ఈ గారికి, ఎంఆర్ఓ గారికి, గ్రామస్తులకు, ఎన్జిఓలకు, రిపోర్టర్లకు నమస్కారం. ఇక్కడ వచ్చిన గ్రామస్తులు, ఎన్జిఓలు కొన్ని సూచనలు, సలహాలు చేయడం జరిగింది. నేను కూడా రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. ఇక్కడ కలర్ గ్రానైట్ గత పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఎలాంటి వ్యతిరేకత లేదని గ్రామస్తులు చెప్పడం జరిగింది. ఇది చాలా హర్షణీయం. ఇప్పుడు కూడా ఎనిమిది మందికి సిబ్బందికి ఉద్యోగ అవకాశం కల్పిస్తామన్నారు. ఎనిమిది మంది కాకుండా ఇక అధికంగానే వారి వారి అర్హతను బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే బాగుంటుంది. ఆ ఉద్యోగ అవకాశాలు కూడా ఈ డ్రైవర్లు, తర్వాత వాచ్మెన్లు కాకుండా కంప్యూటర్ ఆపరేటరు, తర్వాత సూపర్వైజరు, హెచ్ఆర్ అలాంటి ఉద్యోగాలు కల్పిస్తే బాగుంటుంది గ్రామస్తులకు కూడా. అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్స్ పేరు గ్రామస్తులు ఆ రోడ్లు ఒకటి మరమ్మతులు చేయించాలని కంపెనీ వారిని కోరుతున్నాను. అదేవిధంగా చెట్ల పెంపకం కూడా సంవత్సరానికి మూడు వందల మొక్క మొక్కలు నాటుతామని చెప్పారు. మరి నాటడమే కాకుండా వాటిని పరిరక్షించాలి. ఉదయం సాయంత్రం పూట ట్యాంకర్ ద్వారా నీటిని పోస్తేనే అవి బతుకుతాయి, లేకుంటే చనిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా డిఎంఎఫ్ ఫండ్ కూడా అధికంగా కేటాయించి గ్రామస్తులకు లాభం చేకూర్చాలని కోరుతున్నాను. ఈ కంపెనీకి మా సొసైటీ నుండి అన్ని రకాలుగా మద్దతు తెలుపుతున్నాను. కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ వారు కూడా ఈ కంపెనీకి అన్ని రకాల అనుమతులు ఇవ్వాలని కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అడిషనల్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you madam.
నా పేరు ఎండి ఖయ్యూం. నేను సేవ్ ఎర్త్ ఎన్విరాన్మెంటల్ సొసైటీ నుండి ఈ పబ్లిక్ హియరింగ్ లో పాల్గొనడానికి అభ్యంతరాలు ఏమీ చెప్పడం లేదు. ఒకవేళ భవిష్యత్తులో ఈ క్వారీ నుండి ఏమైనా pollutions, air pollution, water pollution, sound pollution రాకుండా యజమాన్యం వారు బాధ్యతగా అని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ క్వారీకి అనుమతులు రావాలని కోరుతున్నాను. నా అభిప్రాయం చెప్పే అవకాశం ఇచ్చిన ప్యానల్ సభ్యులకు ధన్యవాదాలు.
ఏ
ఎజెండా ప్రకారం ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ టీజీపీసీబీ ఆర్ఓ ఆర్డీఎం గారు ఎవరు మీరు? ప్రెసిడెంట్ స్పీచ్ ఎవరు? నాది. ఇంట్రడక్షన్ ఆఫ్ the project Sai Manasa మీరా? ఎవరు చెప్తారు దీంట్లో? మీరు చెప్తారా అన్నది వీళ్ళు వివరిస్తారు. వివరించిన తర్వాత మనము ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే కూడా మాట్లాడొచ్చు. ఇంకా అబ్జెక్షన్స్ రాతపూర్వకంగా కూడా ఇస్తే కూడా మేము తీసుకుంటాం. ఇది ఓన్లీ ప్రజాభిప్రాయ సేకరణ. ఇక్కడికి ఇక్కడే ఫైనల్ అయిపోయింది ఏంటి అన్నది కూడా ఏం లేదు. అదంతా కూడా వివరిస్తారు వాళ్ళు. మనము మీరేమన్నా చెప్పుకోవాలంటే చెప్పుకోవచ్చు, అది కూడా మనము రాసుకోవచ్చు కదండి. ఎవరు మాట్లాడతారు? యా, ఎగ్జాక్ట్లీ, ఇవన్నీ రాసుకుంటారు. మీరు ఎవరైనా మాట్లాడాలన్నా కూడా వాళ్ళ చేత మాట్లాడించడం జరుగుతుంది. రాతపూర్వకంగా ఇస్తే కూడా తీసుకోవడం జరుగుతుంది. ముందుగా సాయి మానస మాట్లాడండి అమ్మ.